హలో అండి. ఈరోజు నేను ఒక వంట ట్రై ట్రై చేస్తున్నాననమాట. ఇది నేను యూట్యూబ్‌లో చూసి నేర్చుకున్నాను. ఊతప్పాలు, హోటల్ స్టైల్ ఊతప్పాలు నాకు చాలా ఇష్టం అనమాట. అందుకని అవి ఎలా ఉంటాయి ఏంటని నేను సెర్చ్ చేస్తే చాలా వీడియోసే ఉంటాయి కదా! ఇంకా నాకు ఈజీగా అనిపించింది. ఒక వీడియోలో చాలా ఈజీగా చెప్పారు వాళ్ళు. నేను ఇక్కడ సేమ్ వాళ్ళు ఎలా చెప్పారో నేను అదే ఫాలో అయ్యాను. ఏం చెప్పారంటే కొలతలు ఏదైనా గ్లాస్ కానీ గిన్నె కానీ తీసుకోవాలి ఒకటి. నేను ఈ గ్లాస్ తీసుకున్నాను అనమాట. ఈ గ్లాస్తో రెండు గ్లాసుల రేషన్ బియ్యం, అంటే కోటా బియ్యం అంటాం కదండి, రేషన్ బియ్యం మేము కోటా బియ్యం అంటాము. అది రెండు గ్లాసుల రేషన్ బియ్యంకి పావు గ్లాసు పావు గ్లాస్ మాత్రమే మినపగుళ్ళు, పావు గ్లాసు మినపగుళ్ళు, రెండు గ్లాసుల బియ్యానికి పావు గ్లాసు మినపగుళ్ళు, అర గ్లాసు అటుకులు. ఇవి లావు అటుకులు అనమాట. ఆల్రెడీ అరగంట అయిపోయింది ఇవి నానబెట్టి, అందుకని నానిపోయినాయి. అవండి కొలతలు అయితే అవి. రెండు గ్లాసుల రేషన్ బియ్యానికి పావు గ్లాసు మినపగుళ్ళు, అర గ్లాసు అటుకులు. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టేసి నేను పిండి చూపిస్తానన్నమాట. ఇంక ఈ నైట్ అంతా చక్కగా పిండి నానిపోయి రేపు మనం ఊతప్పాలు వేసుకోవడమే. ఇంకా అది చూద్దాం ఎలా ఉంటుందో. అలా ట్రై చేసుకుంటా పోవడమే, వంటలు చేసుకుంటూ. Okay, ready. వెళ్ళి శుభ్రంగా కడిగేసి మిక్సీ పట్టేస్తాను. ఆల్రెడీ ఇవి నానబెట్టే ముందు నేను నాలుగైదు సార్లు వాష్ చేస్తాను. వాష్ చేశాక మంచినీళ్ళు పోసి నానబెట్టుకుంటాను. మళ్ళీ ఇప్పుడు ఇట్లా జస్ట్ పై పైన ఇట్లా అనుకొని, ఇలా ఇలా గట్టిగా పిసక్కుండా పై పైన ఇట్లా అనుకొని ఒక రెండు సార్లు కడిగేసి ఇంకా మిక్సీ పట్టేసుకుంటాను అనమాట. అమ్మా ఏది అటుకులు మిక్సీ పట్టి తెచ్చి వేసాను గిన్నెలో. అటుకులైతే జస్ట్ ఒక్క ఒక్క వాయికి వచ్చేసేసింది. ఇప్పుడు రైస్ మినపప్పు ఉంది కదా, అది అది కూడా వేసుకొని తెస్తాను. ఏదో ఏదో అయిపోతుంది ఏదలో ఏదో.
నా ఊతప్పాలు సూపర్ అంట రేపు. అది ఇప్పుడు మళ్ళీ ఇంకొంచెం ఉన్నాయి బియ్యం పప్పు, వీటిని కూడా నెక్స్ట్ బ్యాచ్ కింద మళ్ళీ వేసేసి అప్పుడు అంతా బాగా కలిపేసుకోవచ్చు. ఏదో ఏదో అయిపోతుంది రేపటికల్లా ఊతప్పం తినేస్తాను. మిమ్మల్ని చక్కగా అంటే మంచిగా ఎంటర్టైన్ చేద్దామని చక్కగా పాడుతున్నా. నాకు సాంగ్స్ అంటే చాలా ఇష్టం అండి. పిల్లలు స్కూల్కి వెళ్ళాక ఇంకా నేను పని స్టార్ట్ చేసుకుంటాను కదా, అప్పుడు సాంగ్స్ పెట్టుకొని పని అంతా చేసుకుంటానన్నమాట. ఇది మొత్తం మొత్తం జార్లో వేసేసుకొని చక్కగా నేను ఇక్కడ మరీ మెత్తగా పట్టట్లేదు, మరీ మెత్తగా టూ మచ్ సాఫ్ట్గా కాదు, కొంచెం బరగ్గా, అంటే లైట్గా రవ్వ రవ్వగా. అది అది అయిపోయింది. ఇంక ఇది మిక్సీ పట్టేసేసి ఇది కూడా తీసుకొచ్చేస్తాను. టడాయి టడన్ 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 టడన్. అమ్మయ్య, గరిటె కూడా తెచ్చేసాను ఒకసారి. మన నెక్స్ట్ది కూడా రెడీ అయిపోయింది. దీన్ని కూడా వేసేసుకొని ఓకే అయిపోయింది. ఇంక దీన్ని పక్కన పెట్టేసి జార్ని ఇంకా కలపడమే. కలుపు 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 పిండి బాగా కలుపు, ఊతప్పం బాగా వచ్చురా. చిక్ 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 చిక్. రేపు ఇంకా ఊతప్పాల ఫెస్టివల్ అనమాట మా ఇంట్లో. ఇలా ప్లెయిన్వి కాదు, ఇందులో ఇంకా వేయడం చాలా ఉన్నాయి, ఇంకా అవన్నీ కట్ చేసుకోవాలి. ఇంకా ఉల్లిపాయలు, కరివేపాకు అవన్నీ ఉంటాయి కదా, అవి మనం ఊతప్పాలు వేసే ముందు కట్ చేసుకొని అప్పుడు వేసుకోవాలి. అది బాగా కలిసిపోయింది చక్కగా. టింగ్ టింగ్ టింగ్. చాలు, కలిసిపోయిందండి. మన పిండి రెడీ అయిపోయింది. ఇంకా సాల్ట్ అవన్నీ కూడా రేపే వేసేసుకుందాము. మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. రేపు చూద్దాం దీని సంగతి. ఇంకా అది ఇంక నువ్వు వెళ్ళి బాగా నానమ్మ, బాగా నానిపోయి చక్కగా రేపొద్దునకి రెడీ అయ్యి రామ్మ, వండుకొని తింటాము. తెల్లారి పొద్దున్నే కల్లా పిండి చక్కగా నానిపోయి ఉంటుందండి. ఇంకా నేనైతే కొంచెం పిండిలో సాల్ట్ అది కలిపేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. తర్వాత మనం ఊతప్పాలు వేసుకోవడానికి పైన జల్లుకుంటాం కదా, అవి రెడీ చేస్తున్నాను. సన్నగా కట్ చేసుకున్నాను ఒక నాలుగు ఉల్లిపాయలు, అలాగే ఒక ఐదారు పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, సాల్ట్ వేసి బాగా కలిపేసి పక్కన పెట్టుకున్నాను. ఇవి ఫస్ట్ కలిపి పక్కన పెట్టుకుంటే మనకి ఊతప్పం పైన చల్లుకోవడానికి ఈజీగా ఉంటాయి అన్నమాట. అందుకని వీటిని రెడీగా చేసి ఓ సైడ్ని పెట్టేసుకుంటే ఓ పని అయిపోద్ది. ఇంకా ఇందులో ఇంకా కొత్తిమీర, క్యారెట్, మళ్ళీ కరివేపాకు అవన్నీ కూడా వేసుకోవచ్చు. అల్లం కూడా కొంచెం లైట్గా తురుముకొని అది కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. కానీ నేను ఇంకా పొద్దున కదా హడావుడి, ఇంకా నేను అవన్నీ వేయలేదు. క్యారెట్, కొత్తిమీర అయితే నా దగ్గర లేవని వేయలేదు నేను. ఇంకా పిండిలో అయితే నేను సోడా కానీ అవన్నీ కూడా నేను అసలు ఏం వేయలేదండి, ఉట్టి సాల్టే వేసి కలిపాను. ఇంకా నెక్స్ట్ అయితే చట్నీ కోసం నేను ఇక్కడ పల్లీలు, పచ్చిమిర్చి, అలాగే వేపిన శనగపప్పు అనమాట. ఈ మూడింటితో కలిపి చట్నీ చేస్తున్నాను. పల్లీలు రెండు వంతులు తీసుకుంటే ఒక హాఫ్ వంతు నేను వేయించిన వేపిన శనగపప్పు తీసుకుంటాను. ఇంకా మూడు చల్లారిపోయిన తర్వాత ఇంకా సాల్ట్ కొంచెం ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు వేసి మిక్సీ పట్టి ఇంక ఇక్కడ తాలింపు పెట్టేసి పక్కన పెట్టేసాను అనమాట. అవి ఫస్టే వేయించి పెట్టుకున్నాను పప్పులు, చల్లారిపోయాక ఇంకా మిక్సీ పట్టేసుకున్నాను. తర్వాత ఇంకా మన ఊతప్పాల ఫెస్టివల్, నేను చెప్పాను కదా ఊతప్పాల ఫెస్టివల్ అని, ఇంక ఇక్కడ మొదలైందనమాట ఊతప్పాల ఫెస్టివల్. ఎంత బాగా వచ్చినాయనండి, నిజంగా పర్ఫెక్ట్ అసలు. చాలా హెల్ప్ అయింది నాకు. ఇలా సేమ్ నేను కరెక్ట్గా కొలతలు అవి చూసుకొని నానబెట్టుకొని ఇలా వేసాను కదా, ఇవన్నీ కూడా కరెక్ట్గా సరిపోయినాయి, చాలా బాగా వచ్చినాయి అన్నమాట. ఇంకా పెనం మీడియంగా హీట్ ఎక్కిన తర్వాత నేను ఆయిల్ వేయలేదులే, ఫస్ట్ మామూలుగా పిండి వేసేసి రెండు గరిటెలు పిండి వేసి ఇంకా కొంచెం లైట్ లైట్గా అట్లా స్ప్రెడ్ చేశాను. బాగా ఎక్కువ కూడా స్ప్రెడ్ చేయకూడదు. పైన మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్ మిక్సర్ ఉంది కదా, అది వేసేసాను. ఇంకా అలాగా వేసి పెడుతూ ఉన్నాను వన్ బై వన్. ఇంకా మా వారికి, పిల్లలకి అందరికీ కూడా ఎంత బాగా నచ్చినాయో అనమాట. తర్వాత నేను కూడా వేడి వేడిగా వేసేసుకొని తిన్నాను. చాలా చాలా బాగున్నాయి ఊతప్పాలు. ఇంకా ఈసారి అయితే అల్లము, క్యారెట్లు అవన్నీ కూడా వేసి ట్రై చేస్తాను. చాలా బాగా కుదిరినాయండి, పర్ఫెక్ట్గా వచ్చినాయి నాకైతే. ఓకే అండి, అదనమాట video. Thank you, thanks for watching. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.